వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, దాదాపు సంవత్సరం పైన నుండే పార్టీలోని కొందరి కదలికలు గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ బాగా లాయల్గా ఉంటూనే ప్రతిపక్షాలతో ఎవరితో టచ్లో ఉన్నారు, ఎవరు పక్క తొక్కులు తొక్కేకి అక్కడ కూడా కర్చీపేసి పెడుతూ ఉన్నారు, ఎవరు ఆ విధంగా అంటే ఒక రకమైన అంటే పార్టీ మీద విశ్వాసమే లేకుండా గోడ మీద పిల్లులాగా ఉన్న వాళ్ళు ఎవరు, వీళ్ళందరినీ గుర్తించి గమనించిన తర్వాతనే కొందరికి ఎగ్జిట్ డోర్ తానే చూపించేశారు. వాళ్ళు ఎగ్జిట్ డోర్ నుంచి బయటకు వెళ్తూ ఏదో ఒక ఏమంటారు ఆవేదన, ఆవేశము, మరొక విమర్శన చేసుకుంటూ బయటకు వెళ్తూ ఉన్నారు. అందుకే అటువంటి వాళ్ళను బుజ్జగించట్లేదు అని చెప్పి మనం ఇంతకుముందు ఒక వీడియో చేసిన తర్వాత నా కొందరు పర్సనల్గా వాట్సాప్కి మెసేజ్ చేశారు, కొందరు కాల్ చేసి చెప్పారు, మరికొందరు ఇటువంటి వాటిని బలపరిచే విధంగా మీరు చూసారా లేదని చెప్పి నాకు ఒకటి రెండు వీడియో లింక్స్ కూడా పెట్టారు చూడండి అని చెప్పి. ఈ మొత్తం సారాంశం ఏంటి అంటే మండల స్థాయి నుంచి, ఒక విధంగా చెప్పాలంటే గ్రామ స్థాయి నుంచి, గ్రామ మండల స్థాయి నుంచి కూడా కొందరు నాయకులు సొంత పార్టీలోనే ఉండే సొంత పార్టీలోనే ఉండి అదిగో ఇంకో పక్క పార్టీకి పోయినామంటే వెళ్ళు, నేను మాట్లాడతాను, మీ కులపోలకి టికెట్ ఇచ్చారు, లేకపోతే ఏమంటారు మీకు కావాల్సిన వాళ్ళే అను, అక్కడికి పోతే డబ్బులు వస్తాయి, నువ్వు ఉన్న పార్టీలో ఉంటే డబ్బులు రాదను, ఒక రకమైన బ్రోకరిజానికి తెరలేపుతూ ఉన్నారు. మరి రెండు మూడు నెలల ఎన్నికల సమయం ఏమన్నా వస్తే కాసింత క్యాష్ కన్వర్షన్ చేసుకుందాం అనుకుంటున్నారు, లేకపోతే నిజంగానే వేరే పార్టీలకు కోవట్లుగా పనిచేసుకుంటూ సొంత పార్టీలలో ఉంటున్నారు, నాకైతే తెలియదు. కానీ ఇటువంటి బ్రోకరిజం అనేది మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏదో ఒక దగ్గర ఏదో ఒక లెవెల్లో ఉంటూ వస్తుంది. మరి ఈ జాగ్రత్తలన్నీ చూసుకుంటూ పార్టీ అధినేతలు అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అంటే అది అంత ఆషామాషి విషయంలాగా అయితే ఖచ్చితంగా కనిపించడం లేదు. మైట్ బి జగన్మోహన్ రెడ్డి గారు ముందే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అంతా పూర్తి చేసేసుకొని ఇంకా ఆ కోవట్లు ఎట్లన్నా పోని ఎటికన్నా పోని మొత్తం మీద మనమైతే పూర్తిగా అభ్యర్థులు గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళి మనం కూడా మన ప్రచారం మీద దృష్టి పెడితే ఎన్నికలు వచ్చేసరికి ఫుల్ ప్లేట్జ్డ్ ప్రచారం చేసుకోవచ్చు అని చెప్పి ముందే ఈ పంచాయతీ తేల్చేశాడు. సీరియస్లీ ఈ బ్రోకరిజం అనేది ఎందుకు అట్లా చేస్తారా బాబు, నిజంగా అర్థం కాదు. అంటే నాకు ఒకరు ఒక వీడియో లింక్ కూడా పెట్టారు, నాకు తెలిసిన మిత్రులే, ఆయన రాయపాటి రంగారావు గారు అని, అదే చంద్రబాబు గారి చిత్రపటాన్ని కింద గట్టిగా కొట్టేసి లోకేష్ను ఓడిస్తాను, నా దగ్గర నూట యాభై కోట్ల రూపాయలు డబ్బు తీసుకున్నానని చెప్పాను కదా. ఆయన ఒక మీడియాతో మాట్లాడుతూ అన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోతాను, లేకపోతే మైట్ బి సైలెంట్గానే ఉంటానేమో, ఇంకా నన్నైతే ఏమీ వాళ్ళు ఎవరు ఇన్వైట్ చేయలేదు, కానీ ఆటికిటికి వెదలు జగన్ దగ్గరకు పోతేనే బెటర్ కదా, సంక్షేమ పథకాలన్నా ఇస్తూ ఉన్నాడు, కోవిడ్ అలాంటి పరిస్థితుల్లో మిత్ర ఆయన ఏమంటారు ప్రశ్నలు అడిగిన మీడియా అతన్ని ఉద్దేశించి, మీరు నేను కోవిడ్ లాంటి పరిస్థితులు ఎలాగోలా బ్రతికేసి ఉంటాం, కానీ పేదోళ్ళు ఎట్లా బ్రతకాలి, వాళ్ళ జీవితాలకు అండగా నిలబడి మానవత్వమన్న చూపించినాడు కదా అని చెప్పి జగన్ సర్కార్ని ప్రశంసించే క్రమంలో మీకు జనసేన టీడీపీ నుంచి ఏం ఆఫర్ సారీ జనసేన నుంచి ఏం ఆఫర్ రాలేదా అంటే దానికి ఆయన చెప్పిన సమాధానం వచ్చింది ఇప్పుడు మరి రాజశేఖర్ చిలకలూరిపేట నా మిత్రుడు ఉంటాడు, అన్నా నీ దగ్గర వంద కోట్లు ఉంటే జనసేనకు వెళ్ళనా నేను చెప్తాను అన్నాడు. వంద కోట్లు ఉంటే మీరు వెళ్ళానా అన్నాడు. మరి ఈ బ్రోకరిజం ఎందుకు చేస్తున్నారో నాకు తెలియట్లేదు అన్నాడు ఆయన. వంద కోట్లు ఉంటే జనసేనకు పోనా నేను చెప్తాను అని మరి రాజశేఖర్ అన్నారు అని. మరి ఇది ఎంతవరకు వాస్తవం ఉంది అన్న దానికి మన దగ్గర ఏమీ ఆధారం లేవు, కానీ ఆయనే చెప్పారు. ఆ ఆటికి మీడియా మిత్రుడు అడిగారు, ఏమైంది మరి ఆయన మరి మీ పార్టీలో నుండి జనసేనకు ఎందుకు ఆ విధంగా చేస్తున్నాడు అంటే, ఏమో నన్ను ఎందుకు అడుగుతా, ఆయన కదా ఆ ప్రశ్న అడగాలి అన్న. మీ పార్టీలో ఇన్ the sense వైసీపీలోనే ఉండి, ఆయన ఇంకా రాయపాటి రంగారావు గారు వైసీపీలోకి రాలేదులేండి, వైసీపీలోనే ఉండి మరి మీతో ఎందుకు వంద కోట్లు డీల్ మాట్లాడుతున్నాడు జనసేనకు లేకపోయేకి అంటే, ఏం మరి ఆ ప్రశ్న అన్నీ కదా ఆయన కదా అడగాలి. వంద కోట్లు ఉంటే చెప్పు జనసేనలకు పోదు అన్న నేను మాట్లాడతా అన్నాడు. ఇట్లాంటి వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఇంకో, ఇప్పుడు నేను ఈవినింగ్ ఒక వీడియో పబ్లిష్ చేసిన తర్వాత మనం నాకు తెలిసిన వాళ్ళు ఇంకొక ఇద్దరు గురించి కూడా ఇలాగే చెప్పారు. వాళ్ళు కూడా అటువంటి పనే చేస్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు అటువైపు మళ్లించే ప్రయత్నము అని. ఆశ్చర్యం అనిపిస్తుంది, చాలా లాయల్గా అన్నట్లు కనిపిస్తారు, చేసే పనులేమో ఇవి. నిజంగానే ఒక మాట అనకూడదు కానీ నేను అనుకున్నా మీకు అర్థమై ఉంటుంది what I mean to say. అట్లా పనులు ఎందుకు ఏం చేస్తారు. సో మొత్తం మీద అనుకుంటే ఇప్పటి నుంచి ఈ బ్రోకరేజ్ రాజకీయాలు ఎక్కువ ఉంటాయి ఇప్పటి నుంచి. వీటన్నిటిని కనుక ఎక్కడికక్కడ అభ్యర్థులు కూడా జాగ్రత్తగా స్క్రూటినీ చేసుకుంటూ ఉండాలి, ఎవరు కాదు ఎవరు అవును ఎవరు కాదని. ఈ క్రమంలో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఇప్పుడు వాళ్ళే కోవర్ట్ ఆపరేషన్ చేయాలి, ఎవరి కోవర్ట్లు ఎవరు తెలుసుకోవడం కోసం. ఎంత ఎంత డేగ కళ్ళు వేసుకొని ఉండాలో పాపం ఈ పోటీ చేసే అభ్యర్థులు ఈ మూడు నెలలు. సొంత పార్టీలో నుండి ఇట్లా చేస్తే ఎవరేం చేస్తారు చూడండి.